Hello everyone, welcome back to Kiyanshadhyuth channel. ముందుగా నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో నా వీడియోకి లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోమాకండి. ఇవాళ ఒక మంచి టిప్పుతో మీ ముందుకు వచ్చాను. అదేంటి, అసలు చాలా మంది హెయిర్ లాస్ అండ్ డాండ్రఫ్ అని చాలా బాధపడుతున్నారు. నేనైతే అసలు హాస్టల్లో ఉన్నప్పుడు చాలా అంటే చాలా బాధపడ్డాను. ఇప్పుడు నా డాండ్రఫ్ అనేది అస్సలు లేదు. డాండ్రఫ్ రావడానికి మెయిన్ రీజన్స్ ఏంటి అంటే ఎయిర్ పొల్యూషన్, వాటర్ ప్రాబ్లం. ఇప్పుడు మగవాళ్ళు క్యాప్ పెట్టుకుంటారు కదా, హీట్ వల్ల కూడా మనకి డాండ్రఫ్ అనేది ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. హాస్టల్లో ఉండే వాళ్ళకైతే ఎక్కువ డాండ్రఫ్ వస్తుంది, జుట్టు అంతా ఊడిపోయింది. దేనివల్ల? ఫస్ట్ మెయిన్ వాటర్ అంటే మనకు హాస్టల్లో ఉండే వాళ్ళకి అందరికీ తెలుసు వాటర్ ప్రాబ్లం ఎలా ఉంటుంది అనేది. వాటర్ వల్ల అండ్ డస్ట్ వల్ల మాత్రం hair loss and dandruff dandruff అనేది ఎలా పోయింది అనేది మీకు చెప్పబోతున్నాను. దానికి అసలు రీజన్స్ ఏంటి, ఎలా పోతాయి అనేది మీ ముందుకు తీసుకొచ్చాను. ఇంట్లో ఉండే నార్మల్ ఐటమ్స్ తోనే మనం డాండ్రఫ్ అనేది పోగొట్టుకోవచ్చు. అవి ఏమేంటియో చూసేద్దాం ఇప్పుడు. అవేంటి అంటే మందారం ఆకులు. మందారం ఆకులు అంటే ఇప్పుడు మనకు హైబ్రిడ్ గా రకరకాల కలర్స్ కలర్స్ దొరుకుతున్నాయి కదా, ఆకులు అనేది అస్సలు పెట్టుకోకూడదు. మనకు అంతకుముందు ముద్ద మందార పువ్వు ఉంటది కదా, ఆకులు ఆకులే పెట్టుకోవాలి. నేనైతే అంతకుముందు అలానే పెట్టుకునేదాన్ని. చాలా మంది ఇళ్లలో ఇప్పుడు ముద్ద మందార పువ్వులు తక్కువ ఉన్నాయి, ఏడో తరచుగా ఉన్నాయి. ఆ మందారం ఆ ముద్ద మందారం ఆకులు అయితేనే మనకు డాండ్రఫ్ అనేది పోయిద్ది. ముద్ద మందారం ఆకులు అండ్ మనకి పుల్లటి పెరుగు, పెరుగను నైట్ మనం నానబెట్టుకున్న మెంతులు, ఈ మూడు మిక్స్ చేసి మనం ఇలా తలకి పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉంచుకోవాలి. వింటర్ సీజన్ కాబట్టి టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ చాలు. మామూలుగా సమ్మర్లో అయితే వన్ అవర్ అలా ఉంచుకోవచ్చు. ఇంకా ఇప్పుడు వింటర్లో బాగా కోల్డ్ అవి వస్తాయి కాబట్టి ఇక మనం ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉంచుకోవాలి. ఎవరైతే ఈ వీడియో చూసారో ఇదే విధంగా నెలలో రెండు సార్లు ట్రై చేయండి. ఎలా ఉంది అనేది నాకు నెక్స్ట్ మంత్లో కామెంట్ చేయండి. నాకైతే డాండ్రఫ్ ప్రాబ్లం అస్సలు లేదు. కాకపోతే ఇప్పుడు మీ అందరికి చెప్పాలని మీ ముందుకు వచ్చాను. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక్క లైక్ కొట్టొచ్చు కదా. Bye bye.
అయ్యయ్యో, చెప్పటం మర్చిపోయాను. ఇప్పుడు అందరూ హాస్టల్ నుంచి ఇంటికి వెళ్తారు కదా. ఇప్పుడు ఎందుకు వెళ్తారు? సంక్రాంతి హాలిడేస్. సంక్రాంతి హాలిడేస్కి ఇంటికి వెళ్తూ ఉంటారు కదా. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు కదా. ఇంకా మంచిగా పిండి వంటలు తినడం కాకుండా మన జుట్టును కూడా మంచి చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్తో అందరూ ఫాలో అవ్వండి. ఇక్కడ చూసారా ముద్దమందారం ఆకులు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈ చెట్టు అయితే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఎప్పటి నుంచో ఉంటుంది. అంతకుముందు అయితే అందరూ ముద్దమందారం పూలు కూడా పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ఏంటో ఎవరూ పెట్టుకోవట్లేదు.